అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు నేరుగా ఏదైతే సిలికా కావచ్చు, క్వార్జీ కావచ్చు, గ్రావెల్ కావచ్చు, అన్నింట్లో కూడా ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, సహజ వనరులైనటువంటి ఈ ఖనిజ సంపదని దోపిడీ చేసి బరి తెగించి ఇష్టారాజ్యంగా, కేవలం మనం సినిమాల్లోనే చూస్తూ ఉంటాం ఇలాంటి అరాచకాలు. అంతటి అరాచకాలకి జిల్లాలో ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నాయకులు ఎక్కడికక్కడ సిలికా విషయంలో, క్వార్జీ విషయంలో, గ్రావెల్ విషయంలో, ఇసుక విషయంలో అనేక చోట్ల రోడ్లు అత్యంత అధ్వానంగా ధ్వంసం కావటమే కాకుండా ప్రభుత్వానికి రావాల్సినటువంటి వేలాది కోట్ల రూపాయల ఆ యొక్క డబ్బులంతా కూడా అనధికారికంగా వీళ్లు కొల్లగొడుతూ ఉన్నారు. ఆ యొక్క డబ్బు మైకంలో బరి తెగించి ఇష్టారాజ్యంగా అధికారం మాకుంది, ఎటు ఇంక అధికారం రాదు కాబట్టి పోయేటప్పుడు ఈ అరాచకాలకి పరాకాష్ట. మరీ ముఖ్యంగా జిల్లాకు సంబంధించి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రిగా కాకాణి గోవర్ధన్ రెడ్డి గారి సొంత నియోజకవర్గంలో ఏదైతే ఆయన సొంత మండలం పొదలకూరులో ఆయన గ్రామానికి కూతవేటు దూరంలో ఉండే ఆయన స్వగ్రామం తోడేరుకి కూతవేటు దూరంలో ఉండే ఈ యొక్క తాడిపర్తిలో ఇష్టారాజ్యంగా అసలు మైనింగ్ ఓనర్లని దౌర్జన్యం చేసి తరిమివేసి వారిని ఇబ్బందులు పెడుతూ ఇష్టారాజ్యంగా ఇక్కడైతే సాగుతూ ఉంటే కనీసం స్పందించే పరిస్థితి కూడా లేదు. ఏదైతే కోర్టు ఆదేశాలు ఇచ్చినా కూడా కోర్టు ఆదేశాలను కూడా అధికార యంత్రాంగం ఖాతరు చేయకుండా పోయిన పరిస్థితి. కానీ ఈ అధికారులందరికీ కూడా నేను చెప్పేది ఒకటే, మహా అంటే ఈ ప్రభుత్వం 2 నెలలు అధికారంలో ఉంటుంది, ఆ తర్వాత ఎప్పటికీ అధికారంలోకి వచ్చే పనే లేదు. ఈరోజు ఈ యొక్క సహజ సంపదలు మైనింగ్ ఎవరైతే కొల్లగొడుతున్నారో కొల్లగొట్టిన వారి మీద ఎవరైతే వాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలుగా ఉండి కొల్లగొడుతున్నారో వారి మీద, వారికి సహకరించినటువంటి అధికారుల మీద కూడా వచ్చే తెలుగుదేశం జనసేన ప్రభుత్వంలో కఠిన చర్యలు తప్పు. ఎంత బాధాకరం అంటే ఈ జిల్లాలో అత్యంత సీనియర్ రాజకీయ నాయకుల్లో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు అనేక ప్రజా సమస్యల పరిష్కారం కోసం వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కృషి చేశారు, అధికారం లేనప్పుడు పోరాటాలు చేశారు.
Madala multi speciality hospital, doctor Madala Venkata Tarun, consultant general and laparoscopic surgeon. మా వద్ద అన్ని ఆపరేషన్లు కోత లేకుండా లాప్రోస్కోపీ ద్వారా చేయబడును మరియు జీర్ణాశయ సమస్యలతో బాధపడుతున్న వారికి ఎండోస్కోపీ ద్వారా చికిత్స చేయబడును. మొలలు, ఫిస్టులాతో బాధపడుతున్న వారికి లేజర్ ద్వారా చికిత్స చేయబడును. అన్ని రకాల ఆపరేషన్లు 20% రాయితీతో చేయబడును. చర్మ వ్యాధి సమస్యలు, కంటి సమస్యలు, చెవి, ముక్కు, గొంతు సమస్యలు, పంటి సమస్యలకు చూడబడును. షుగర్, బీపీ మరియు విషజ్వరాలకు చూడబడును. మా హాస్పిటల్ నందు 24x7 emergency service తో పాటు అడ్మిషన్ సౌకర్యం, oxygen facility, laboratory, 24x7 pharmacy కలదు. Madala multi speciality hospital, S2 cinema complex road నుండి విజయమహల్ గేటుకు వెళ్లుదారి, 4వ వీధి, పొగతోట, nellore.
ఒక మాజీ మంత్రిగా, అనేక సార్లు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి, జిల్లాలోనే కాదు రాష్ట్రంలోనే సీనియర్ నేతలు ఒకరైనటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు నిన్న సాయంకాలం నుంచి ఇక్కడ నేరుగా కూర్చుని ఏదైతే తాడిపర్తి ఆ రుస్తుంజీ మైన్ ఏదైతే ఉందో అక్కడ అక్రమంగా క్వాడ్జీ జరుగుతూ ఉంటే ఆ యొక్క వాహనాలను మొత్తం కూడా అడ్డుకుని వాహనాలను సీజ్ చేయమని అధికారులకి, వివిధ శాఖల అధికారులకి ఫోన్లో అనేక సార్లుగా విజ్ఞప్తి చేసినా కూడా ఎలాంటి స్పందన లేని పరిస్థితి. ఆఖరికి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు గట్టిగా మీరు వాహనాలు కదిలిచ్చేదానికి లేదు, అప్పటిదాకా నేను కదలనని రాత్రి ఈ యొక్క చెమ్మ చీకట్లో కనీస వస్తువులు లేని చోట దోమలు కుడుతూ ఉన్నా కూడా తెగించి ప్రజల పక్షాన పోరాటం చేసిన పరిస్థితి. జిల్లా తెలుగుదేశం పార్టీ మొత్తం కూడా చంద్రమోహన్ రెడ్డి గారి వెనుక ఉంది. మొత్తం జిల్లా ప్రజలందరూ కూడా వారి వెనుక ఉన్నారు. ఈ యొక్క సహజ సంపదల దోపిడీ ఏదైతే ఉందో అటు క్వార్జీ కావచ్చు, అటు సిలికా కావచ్చు, శాండ్ కావచ్చు, గ్రావెల్ కావచ్చు, రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున దీని మీద పోరాటాలు చేస్తాం. అంతేకాదు, ఈ రోజు ఎవరైతే కొల్లగొట్టారో ఆ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతల నోట్లో నుంచి కక్కిస్తాం దాన్ని, దాంట్లో ఏం రెండో ఆలోచన కూడా లేదు. రేపటి రోజు తెలుగుదేశం పార్టీ జనసేన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొల్లగొట్టినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు ఎక్కడ ఉన్నా దాన్ని ఖచ్చితంగా రికవరీ చేయిస్తాం. వారి సహకరించిన అధికారుల్ని శాశ్వతంగా ఉద్యోగాలు లేకుండా చేసే పరిస్థితి కూడా వస్తుంది. దీని మీద మళ్లీ కూడా హైకోర్టుని ఆశ్రయించబోతుంది.